తేదీ ఫిబ్రవరి 5, 2025. వారం బుధవారం. తిథి అష్టమి రాత్రి 12:35 వరకు. నక్షత్రం భరణి నక్షత్రం రాత్రి 8:33 వరకు. వర్జం ఉదయం 6:54 నుండి 8:25 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:58 నుండి 12:44 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. శ్రమ అధికంగా ఉంటుంది. పనుల్లో ఆటంకాలు ఎదురైనా సకాలంలో పూర్తి చేస్తారు. రుణబాధలు కొంత ఇబ్బంది కలిగిస్తాయి. మేషరాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. వృత్తి వ్యాపారాల్లో శ్రమ పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. సమస్యలు పరిష్కారమవుతాయి. దూర ప్రాంత విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వృషభ రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. గోప్యతకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు చేసే విషయంలో జాగ్రత్తలు అవసరం. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. కర్కాటక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. పరపతి పెరుగుతుంది. వ్యాపారంలో రొటేషన్ సంతృప్తికరంగానే ఉంటుంది. లాభాలు గతంలో కంటే బాగుంటాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండడం మంచిది. సింహరాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. నూతన మిత్రుల పరిచయాలు పెరుగుతాయి. ఆరోగ్యం విషయంలో, వాహనాలు నడిపే విషయంలో జాగ్రత్తలు అవసరం. అభివృద్ధి కార్యక్రమాలకు గాను రుణాలు మంజూరవుతాయి. మొండి సమస్యలు తీరిపోతాయి. కన్యారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Tula Rasi. అనుకూలంగా వస్తాయనుకున్న ప్రతిఫలాలు మీకు ప్రతికూలంగా రావడం మానసిక ఒత్తిడికి కారణమవుతుంది. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. తులారాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi.
వ్యాపారపరంగా లాభాలు అందుకుంటారు. మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. సన్నిహితుల సహాయ సహకారాల వల్లనే ఇదంతా సాధించగలిగామని ఆత్మసంతృప్తి మిగులుతుంది. వృశ్చిక రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. మిమ్మల్ని సూటిపోటి మాటలతో గేలి చేసే వ్యక్తులు అధికమవుతారు. కొంతమంది మీపై లేని నిందలు మోపుతారు. ఊహించని ఫలితాలు ఎదురవుతాయి. ధనుస్సు రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. శుభవార్తలు అందుకుంటారు. అందరితో కలిసి ఆనందంగా గడుపుతారు. ఖర్చుకు వెనకాడరు. మీ సన్నిహిత వర్గం విజయం మీ విజయంగా భావిస్తారు. అందరితో కలిసి ఆనందంగా గడుపుతారు. మకర రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ముఖ్యమైన వ్యవహారాలపై దృష్టి సారిస్తారు. వృత్తి ఉద్యోగాలు అనుకూలిస్తాయి. మీరు ఆశించిన ఫలితాలు అంతంత మాత్రంగా అందుతాయి. మనోబలంతో ముందుకు అడుగు వేస్తారు. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణాధిప పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ఉపయోగకరమైన శుభ ఫలితాలు అందుకుంటారు. మానసికంగా ఉల్లాసంగా గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా నడుచుకుంటారు. Meena Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.